డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాము. మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. మొట్టమొదటిగా పద్దెనిమిది వందల యాభై ఏడులోనే మనకి స్వాతంత్ర పోరాటం ప్రారంభమైంది. మొట్టమొదటిగా సిపాయిలు తిరుగుబాటు చేశారు. అక్కడి నుంచే మన స్వాతంత్ర పోరాటం ప్రారంభమైందని చెప్పుకోవచ్చు. తర్వాత ఎందరో అమరవీరులు త్యాగాల ఫలితంగా మనకి స్వాతంత్రం వచ్చింది. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి దగ్గర నుంచి అల్లూరి సీతారామరాజు, తర్వాత బాలగంగాధర్ తిలక్, భగత్ సింగ్ ఇలాంటి వీరులు, తర్వాత సుభాష్ చంద్రబోస్ గారు కానీ, ఈ విధంగా ఎందరో గాంధీ గారు గాంధీ గారు స్వాతంత్రోద్యమాన్ని అహింసాయుత పద్ధతిలో నడిపి ప్రాణ నష్టం ఎక్కువ జరగకుండా చూశారు. మన స్వాతంత్ర దినోత్సవం ముందే సుభాష్ చంద్రబోస్ గారు కొన్ని ప్రపంచ దేశాల మద్దతుతో స్వాతంత్రం ప్రకటించి మనకి రాజధాని అవన్నీ కూడా నిర్ణయించి స్వాతంత్రం ముందే ప్రకటించారు. తర్వాత మనకి బ్రిటిష్ వారు పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనున పూర్తి స్థాయి స్వాతంత్రం ఇచ్చారు. అందరికి కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.